హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కొత్తగా chicken curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలిగేలా చేసుకోవచ్చండి. అంత ఈజీగా అంత టేస్టీగా ఉంటుంది ఈ chicken curry. మీరు ఎప్పుడు చేసే పద్ధతిలో కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. పక్కా కొలతలతో ఈ chicken curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడైతే కర్రీలోకి వెళ్ళిపోతే ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి 5 or 6 tables నూనె తీసుకోవాలండి. 1 kg చికెన్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు, ఓ 2 పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా అంతా కలిసేలా కలిపిన తర్వాత ఓ 3 నిమిషాలు మూత పెట్టి ఉల్లిపాయలు మెత్తపడేంత వరకు ఉంచాలి. ఇలా అంతా ఒకసారి కలిపిన తర్వాత ఇంకో 2 నిమిషాలు మూత పెట్టి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా కలిసేలాగా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో 1 నిమిషం పాటు కంటిన్యూస్గా కలిపిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ మంచిగా కలిసేటట్టుగా కలపాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఓ 2 నిమిషాలు మూత పెట్టి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగనివ్వాలి. చూడండి, మూత తీసి చూస్తే కొంచెం అడుగు అంటిపోతుంది. ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని మంచిగా వాష్ చేసి ఒకసారి ఉప్పు కొంచెం లెమన్ వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్ని ఇలా కలిపిన తర్వాత ఓ 15 నిమిషాలు మూత వేసి తీసిన తర్వాత చూస్తే చికెన్లో నుండి వాటర్ అనేది రిలీజ్ అవుతూ కుక్ అవుతూ ఉంటుంది.
ఒకసారి అంతా కలిపిన తర్వాత మళ్ళీ ఓ 5 నిమిషాలు మూత పెట్టి 5 నిమిషాల తర్వాత చూస్తే చూడండి వాటర్ అనేది ఎలా రిలీజ్ అవుతుందో చికెన్లో నుండి. ఇలా మంచిగా 50% చికెన్ అనేది కుక్ అయిపోయింది కాబట్టి ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, చికెన్ ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో 2 table spoon red chilli powder అంటే కారపొడి వేసుకోవాలి. మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత అంతా కలిసేలాగా కలుపుకొని ఓ 3 మీడియం సైజు టమాటాలు, ఒక కొంచెం కొత్తిమీర తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని అవన్నీ అంతా కలిసేలాగా కలుపుకొని ఇలా అంతా కలిపిన తర్వాత ఓ 5 నిమిషాలు మూత పెట్టి చూడండి. చికెన్ కుక్ అవుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. చూడండి ఎంత డెలిషియస్గా ఉందో. ఇప్పుడు మళ్ళీ ఓ 5-10 నిమిషాలు మూత పెట్టి చూస్తే చికెన్లో నుండి మంచి గ్రేవీ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఒకసారి అంతా కలిసేటట్టుగా కలపండి, మెల్లగా కలుపుకోవాలి. చూడండి, చికెన్ మంచిగా ఇక్కడ గ్రేవీలా ఫామ్ అయింది కదా. ఓ 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి కుక్ అవ్వనివ్వాలండి. చూడండి, ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా అంతా కలిసేటట్టుగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ కర్రీలో వాటర్ అనేది యాడ్ చేయకుండా ఓన్లీ చికెన్లో వచ్చిన వాటర్తోనే గ్రేవీ లాగా కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. నీసు వాసన లేకుండా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని పైనుండి కొంచెం చల్లుకోండి. ఇలా చల్లిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అలా కాదు అనుకుంటే ఫ్రైగా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టి వాటర్ అంతా గ్రేవీ అంతా ఇంకేంత వరకు ఉంచండి. ఫైనల్గా కర్రీ ఇలా ఉంటుందండి.